జయ రామానుజ. అస్మద్గురుభ్యో నమః. అందరికీ దాసోహాలండి. రామానుజ అష్టోత్తర శతనామావళిలో 74వ నామం గురించి తెలుసుకుంటున్నాం. ఓం భాష్యకారాయ నమః అనేది నామం. శ్రీభాష్యంను రచించిన రామానుజుల వారికి నమస్కారం. శ్రీ వేదవ్యాస మహర్షి రచించిన బ్రహ్మసూత్రములకు శ్రీ రామానుజుల వారు శ్రీ భాష్యమును పేరు గల గొప్ప వ్యాఖ్య గ్రంథమును రచించారు. అందులో శ్రీయః పతి ఆ శ్రీనివాసుడే పరబ్రహ్మమని, అతడు వేదవేద్యుడని, అతడు చిద్విశిష్ట శరీరం కలవాడని, అతనిని భక్తి ప్రపత్తులతో శరణు వేడుట, అతనిపై సమస్త భారము ఉంచుటయే ముక్తికి మార్గమని బోధించారు రామానుజుల వారు. ఈ భాష్య వ్యాఖ్యానము చూసి సరస్వతీదేవియే శ్రీ భాష్యకారా అని బిరుదునిచ్చి సత్కరించినది. ఇంతటి భక్తి ప్రపత్తులు గల ఆచార్యులు మన భగవద్ రామానుజుల వారు. వారికి ఇవియే ప్రణామములు. జై రామానుజ.